కామారెడ్డి పట్టణాన్ని భారీ వర్షాలు ముంచెత్తాయి. రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి కామారెడ్డి పట్టణం జల దిగ్బంధంలో చిక్కుకుంది. వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ప్రధాన రహదారులపైకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పలుచోట్ల వరద ప్రవాహానికి కార్లు కొట్టుకుపోయాయి. మరోవైపు వరద ప్రవాహానికి రైల్వే ట్రాక్లు సైతం దెబ్బతిన్నాయి. కామారెడ్డి పట్టణాన్ని భారీ వర్షాలు ముంచెత్తాయి. భారీ వర్షాల ధాటి ఏ స్థాయిలో ఉందో ప్రస్తుతం మనం చూస్తున్నాం. రైల్వే ట్రాక్ మనకి కనిపిస్తోంది. ఉప్పొంగి ప్రవహిస్తున్న వరద నీరు ఆ రైల్వే ట్రాక్ కింది నుంచి ప్రవహించుకుంటూ వెళ్ళిపోతున్న దృశ్యాలు చూస్తున్నాం. కేవలం ఆ పట్టాలు మాత్రమే మిగిలాయి. ఏ స్థాయిలో వర్షపాతం నమోదవుతోందో ఈ విజువల్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తోంది వర్షం. భారీ వర్షానికి కామారెడ్డి పట్టణం మొత్తం జల దిగ్బంధంలో చిక్కుకుపోయింది. వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ప్రధాన రహదారులపైకి కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పలుచోట్ల వరద ప్రవాహానికి కార్లు కొట్టుకుపోయాయి. వరద ప్రవాహానికి రైల్వే ట్రాక్లు సైతం దెబ్బతిన్నాయి. మరోవైపు కామారెడ్డి పట్టణ వరద నీరు చేరడంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హౌసింగ్ బోర్డు కౌండిన్య కాలనీలో భారీగా వరద నీరు చేరడంతో కాలనీ వాసులు వరదలో చిక్కుకుపోయారు. దాదాపు 8 కార్లు, 12 బైక్లు నీటి ప్రవాహంలో కొట్టుకుపోయాయి. సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపడుతున్నారు. ఇంకోవైపు వరద తీవ్రత దృష్ట్యా కామారెడ్డి నుంచి హైదరాబాద్ వెళ్లే మార్గాన్ని పోలీసులు పూర్తిగా నిలిపివేశారు. కామారెడ్డి పట్టణంలో వరద తీవ్రత మనం చూస్తున్నాం. ఒకవైపు రైల్వే ట్రాక్లు కొట్టుకుపోతున్నాయి. ఒక కార్ వరద నీటిలో ఎలా కొట్టుకుపోతోందో కూడా మనకి సాక్షి టీవీలో కనిపిస్తోంది. ఎవరూ ఏమీ చేయలేని పరిస్థితి. కార్ని ఏదో రకంగా బయటికి తీసుకొద్దామనే అవకాశం కూడా లేకుండా పూర్తిగా నీటిలో మునిగిపోయింది. ఒకవేళ తెచ్చే ప్రయత్నం చేస్తే ప్రాణాలకే ముప్పు వాటిల్లే ప్రమాదం కనిపించిన దృష్ట్యా అలానే వదిలేస్తున్నారు. పలు కాలనీలు మొత్తంలోకి నీరు చేరిపోయిన పరిస్థితి. వరద ఉధృతి చాలా తీవ్రంగా ఉంది. రైలు పట్టాలు కూడా కొట్టుకుపోతున్న పరిస్థితి. ఇటు కామారెడ్డి వెళ్లే రహదారిని కూడా ఆపేసినట్టుగా తెలుస్తోంది. అటువైపు ఎవరు ప్రయాణించొద్దని చెప్తున్నారు. మొత్తం ఈ కాలనీ వాసులంతా కూడా బిక్కుబిక్కుమంటూ బతుకుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కార్లు, టూ వీలర్లు కొట్టుకుపోయాయి. రైల్వే ట్రాక్లు సైతం దెబ్బతిన్నాయి. వీలైనంత వరకు జనం ఎవరు బయటకు రాకుండా చూసుకుంటున్నారు. మనకి వరద ఉధృతి కనిపిస్తోంది. ఒక కంటైనర్ లారీస్ మనం చూస్తున్నాం, ట్యాంకర్స్ కనిపిస్తున్నాయి. అవి కూడా పూర్తిగా మునిగిపోయేంతలా వరద వచ్చేసింది. రహదారికి పక్కనే ఈ వరద దృశ్యాన్ని కూడా మనం చూడొచ్చు. ఏ స్థాయిలో వరద నీరు కామారెడ్డి పట్టణాన్ని ముంచెత్తిందో క్లియర్గా కనిపిస్తోంది. కామారెడ్డిలో ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉంది? మా కరెస్పాండెంట్ కిరణ్ జాయిన్ అవుతున్నారు. కిరణ్, చూస్తున్నాం చాలా చోట్ల డేంజర్ బోర్డ్స్ కనిపిస్తున్నాయి. రహదారి పైనుంచి వరద నీరు కనిపిస్తోంది. రైల్వే ట్రాక్లు కూడా కొట్టుకుపోయాయి. గతంలో ఎప్పుడు ఈ స్థాయి వరద చూసుండరు కామారెడ్డి వాసులు. ఎక్కడా లోపం ఉంది? వర్షం మాత్రమే కారణమా, లేదంటే ఏమన్నా ఆక్యుపై చేసేయడం ఈ రీజన్స్ వల్ల ఈ స్థాయిలో వరద కనిపిస్తోందా?
ఎస్ బిందు, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో భారీ కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలో అత్యధిక వర్షాలు నమోదైనట్లు అధికారులు చెప్తున్నారు. ఎల్లారెడ్డిలో అత్యధికంగా 20 సెంటీమీటర్ వర్షపాతం నమోదైనట్లు ఇప్పుడే అధికారులు ధృవీకరించారు. సో ముఖ్యంగా అలాగే నిజాం సాగర్, మాచారెడ్డి, దోమగూడ, బీబీపేట, రాజంపేట ఈ మండలాల్లో కూడా తెల్లవారుజాము నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలు నీరు ఇళ్ళలో చేరడంతో స్థానికులు తీవ్రమైన ఇబ్బంది గురవుతున్నారు. అలాగే రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న కారణంగా కామారెడ్డి జిల్లాలో పెద్ద చెరువు హౌసింగ్ బోర్డు కాలనీలో వరద నీటి జలమయమైంది. కాలనీలో ఇళ్ల పూర్తిగా నీట మునిగిన పరిస్థితి కోసం కాలనీ వాసులు ఎదురు చూస్తున్నారు. హౌసింగ్ బోర్డు బ్రిడ్జి మీదుగా వరద నీరు ఉధృతంగా హౌసింగ్ బోర్డు కాలనీలో భారీగా నీరు చేరడంతో సుమారుగా 50 మంది పైగా కాలనీ వాసులు చిక్కుకుపోయినటువంటి పరిస్థితి. దాదాపుగా కార్లు 15 కార్లు నుంచి 30 కార్లు కూడా పూర్తిగా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. సో ఇళ్లపైకి వచ్చి ప్రజలు వెంటనే సహాయక చర్యలు పోలీసులు కాల్ చేస్తున్నారు. సో వాళ్ళ గోడును వెళ్ళబుచ్చుకుంటున్నారు. సో ముఖ్యంగా ప్రధాన రహదారులు కూడా పూర్తిగా జలమైనటువంటి పరిస్థితి. పూర్తి ఎల్లారెడ్డి, కామారెడ్డి ప్రధాన రహదారులపై రెండు చోట్ల వంతెనలు తెగడంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయేటువంటి పరిస్థితి. సో ఇప్పటికే కామారెడ్డి జిల్లా రెడ్ అలర్ట్ గా ప్రకటించేది ప్రభుత్వం. సో రాబోయే 24 గంటలు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా బయటికి ఎవరు రావద్దని కూడా సూచిస్తున్నారు. అవసరమైన వాటికి సురక్షిత ప్రాంతాలు తరలించేందుకు జిల్లా కలెక్టర్ ఏర్పాటు చేస్తున్నారు.
Right Kiran, thank you.